ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్ చేస్తున్నటువంటి విషయం గురించి మాట్లాడడం జరిగింది. సో ఆ విషయం మీద ఏదైతే వీడున్నాడు కదా మన గుట్కా పాండు, మన గుడివాడ పాండు వచ్చాడు. వచ్చి వీడికి అలవాటే కదా, ఏదన్నా ఒక విషయం గురించి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మాట్లాడడం జరిగిన తర్వాత ఆటోమేటిక్గా వీడొకడున్నా ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఈ బ్యాచ్ అంతా తయారైపోయి చంద్రబాబు నాయుడు గారి మీద మొరగడం కోసం జగన్మోహన్ రెడ్డి వాడుతున్నటువంటి పిచ్చి కుక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో వీడు ఒకడనమాట. అయితే వీడు మాట్లాడతాడు ట్రాన్స్ఫర్ చేసిన విషయం గురించి, నువ్వు కూడా చంద్రగిరి నుంచి వచ్చావు. ఎస్, చంద్రగిరి నుంచి ఆయన చంద్రగిరిలో పోటీ చేశాడు, చంద్రగిరిలో గెలిచాడు, కుప్పం వచ్చాడు. కుప్పంలో 30 సంవత్సరాలుగా కుప్పం నియోజకవర్గంలో ఆయన గెలుస్తూ వస్తున్నాడు అక్కడి నుంచి. అదేవిధంగా వీడు మాట్లాడతాడు, ఒక్క నిమిషం విందాం ఈ విషయాన్ని.
కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయి అంటాడు. మరి వీడి 420 గాడు 78లో కుప్పంలో పోటీ చేశాడు, చంద్రగిరిలో పోటీ చేశాడు 78లో కాంగ్రెస్ పార్టీ తరఫున. కుప్పం నుంచి చంద్రగిరి 110 కిలోమీటర్లు. ఈయన పోటీ చేసిన చంద్రగిరి నుంచి కుప్పం 110 కిలోమీటర్లు, కర్ణాటక బోర్డర్లో తమిళనాడు బోర్డర్లో ఉంటుంది అది. మరి వీడు ఎక్కడ ట్రాన్స్ఫర్ అయ్యలేదండి చంద్రగిరి నుంచి కుప్పం? వీడు ఆఫీసరా? వీడు అధికారా? వీడు ఎమ్మెల్యేకి వెళ్ళలేదా? అన్ని సొల్లు నా కొడుకు, సొల్లు మాటలు, సొల్లు నా కొడుకు
ఇదండి వీడి మాట తీరు, వీడి భాష తీరు కూడా రాష్ట్ర ప్రజలకి ఏంటి, తెలుగు రాష్ట్రాల్లో తెలుసు, అందరికీ తెలుసు. వీడి బతికేంటో, వీడి భాషా ప్రభావం ఎలా ఉంటుందో, వీడి భాషా ప్రావీణ్యం ఎలా ఉంటుందో కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు గెలుస్తూ వచ్చారు. అక్కడ నుంచి మరి కుప్పానికి వచ్చారు. కుప్పంలో ఆడే చెప్పాడు, ఆడి నోటితో ఏమన్నాడు, 30 సంవత్సరాల నుంచి కుప్పంలోనే పోటీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి. చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం నుంచి 30 సంవత్సరాలుగా గెలుస్తూనే వస్తున్నారు. అదే విధంగా లోకేష్ గారి గురించి కూడా వీడు మాట్లాడతాడు, ఒకసారి విందాం.
నా ట్రాన్స్ఫర్లు ఉంటే నాకు తెలియదు, విచిత్రం. వీడే కదా అసలు ట్రాన్స్ఫర్ ఎప్పుడు 89లో వెళ్ళాడు, 30 సంవత్సరాల నాడు వెళ్ళాడు ట్రాన్స్ఫర్ అయ్యి చంద్రగిరి నుంచి కుప్పం.
వినండి, 30 సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలుస్తున్నారు.
వీడి కొడుకు ఎక్కడ మంగళగిరిలో స్కూల్లో చదువుకున్నాడా? వీడు ఊరు మంగళగిరా? నాకు వీడు పుట్టింది పెరిగింది మంగళగిరా? మరి వీడేటో వచ్చాడు పప్పు నా కొడుకు మంగళగిరి పోటీ చేయటానికి ట్రాన్స్ఫర్ అయ్యి రాలేదా? హైదరాబాద్లో చేయొచ్చుగా, లేకపోతే వాడి బాబు చంద్రగిరిలో చేయొచ్చుగా. మరి పవన్ కళ్యాణ్ భీమవరంలో పుట్టి గోళీలు ఆడాడా?
వీడు ఇదన్నమాట వీడి భాషా ప్రావీణ్యం. వాడు నా కొడుకు, వీడు నా కొడుకు, ఈడు ఎవడు కొడుకు. వీడు మాట్లాడుతున్నాడు కదా ఇప్పుడు మంగళగిరిలో ఆడాడా, లేకపోతే అంటే వీడికి తెలిసి మాట్లాడుతున్నాడా, లేకపోతే ఎన్నికల నియమావళి తెలియక మాట్లాడుతున్నాడా అనేది ఈ మాటలను బట్టి చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఏ విధంగా అంటే శాసనసభకు పోటీ చేయాలంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు అనేది మినిమం శాసనసభ నియమం, అది ఎన్నికల నియమావళి అది. వీడికి అది కూడా తెలిసినట్లేదు కాబట్టి ఇలాంటి పిచ్చి వాగుడు వాగుతూ ఉంటాడు. అయితే లోకేష్ గారి గురించి మాట్లాడాడు కాబట్టి ఈ విషయం చెప్తాను అనుకోండి. మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ ఎన్నో సంవత్సరాల క్రితం ఒకసారి గెలిచింది, మళ్ళీ ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవలేదు ఇప్పటి వరకు. కాబట్టి ఎవరైతే కమ్యూనిటీ మనకు లోకేష్ గారి కమ్యూనిటీ ఉంది గెలిచారు అనే మాట కూడా రాకుండా ఉండడం కోసం ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా గెలవకుండా ఉందో అక్కడ గెలిచి నేను చూపించాలి అనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో లోకేష్ గారు గతంలో మొన్న మంగళగిరిలో పోటీ చేశాడు. మంగళగిరిలో పోటీ చేసి అక్కడ ఓడిపోయాను కదా అని వేరే కాన్స్టిట్యున్సీకి ఏం వెళ్ళిపోలేదు కదా ఆయన. ప్రతిపక్షంలో ఉన్న ఈ 4.5 సంవత్సరాల నుంచి మంగళగిరిలోనే ఉన్నారు, మంగళగిరి ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఉన్నారు, వాళ్ళకి అందుబాటులోనే ఉన్నాడు ఈ 4.5 సంవత్సరాలుగా. వచ్చే ఎన్నికల్లో కూడా మంగళగిరి నుంచి పోటీ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అదేవిధంగా వీడు మాట్లాడతాడు, వీడును వీడి నాయకుడు కూడా, వీడు చంద్రబాబు నాయుడు గారిని కూడా నువ్వు గుడివాడ వచ్చి పోటీ చేయి, లేకపోతే నువ్వు పులివెందులో వచ్చి పోటీ చేయి, లేకపోతే నువ్వు ఇంకొక చోటకు వచ్చి పోటీ చేయి అని చెప్పేసి సవాళ్ళు విసిరిన సన్నాసి బ్యాచ్ అన్నమాట ఇదంతా. వీడు ఈ గోట్కాగాడు ఈ మా అన్న అని చెప్పుకోవడానికి కూడా సిగ్గేయాలనిపిస్తుందంటే వీడు అన్నయ్య లెక్కే. ఒరే అన్నయ్య, నీకు ఎందుకురా గుడివాడ నుంచి నువ్వు బయటకు వస్తే నిన్ను కుక్కలు కూడా దేకవు కదా, నీకు అవసరమా? గుడివాడ నుంచి బయటకు వచ్చి నువ్వు పోటీ చేసి చూడు, నీ బతికేంటో, నీ కెపాసిటీ ఏంటో, నీ కెమెరా ఏంటో అర్థమవుతుంది కదా. ఇలాంటి మాటలు మాట్లాడతాడు. వినండి ఒకసారి.
లేదా గాజువాకలో సంక్రాంతాడా? వీళ్ళు అసలు బాబు కొడుకు పార్ట్నర్ దత్తపుత్రుడు అందరూ కూడా వలస వెళ్ళి అక్కడక్కడ పోటీ చేసేవాళ్ళే. వీళ్ళకంటే ట్రాన్స్ఫర్లు ఉంటాయని తెలియదంట. ఓరి అమ్మ చంద్రబాబు నటన చూస్తే జనం మామూలుగా ఇంటి వారు సిగ్గుపడతాడు. ఆయనే చెప్పాడు నా అల్లుడు పెద్ద నటుడు దొంగనాగుడు అని చెప్పి. కాబట్టి ఈ ట్రాన్స్ఫర్లు ఇవన్నీ పిట్ట కథలు ఇవన్నీ చంద్రబాబు నాయుడు చెప్పినా కూడా నడవదు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ నిన్న మొన్న యుద్ధం ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి గారు
వీడు అంటాడు పిట్టకథలు లేకపోతే నటుడు అని చెప్పేసి. నటన గురించి రాష్ట్ర ప్రజలందరూ కూడా 2019 ఎన్నికల్లో కోడికత్తి నటన దగ్గర నుంచి, బాబాయ్ గుండెపోటు నటన దగ్గర నుంచి, ఏదైతే కులం మతం ప్రాంతం చూడమని చెప్పి అక్కడి నుంచి కులం మతం ప్రాంతం చూడకుండా రాష్ట్ర ప్రజలందరినీ వాయింపుడు దగ్గర నుంచి మీ భాగోతాన్ని, మీ నాయకుడు భాగోతాన్ని, మీ నటనని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. వీడు మాట్లాడే భాష వీడు వాడమ్మ, ఆ నా కొడుకు అంటే ఎంత అహంకారపూరితమైన మాట, సభ్యతా సంస్కారం లేని ప్రవర్తన, ఒక శాసనసభ్యుడికి ఉండకూడనటువంటి అన్ని లక్షణాలు కూడా ఈ దరిద్రుడి దగ్గర ఉండిపోవడం, అదే మావాడి దగ్గర ఉండిపోవడం చాలా సిగ్గుపడాల్సిన పరిస్థితి అనమాట. వీడికి మినిమం ఎన్నికల నియమావళి తెలియకుండా మాట్లాడుతున్నాడు అనేది వీడు అంటున్నాడు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నాడు. ఈ పిచ్చి నా కొడుకు తెలియంది ఏంటంటే లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడు. అదేవిధంగా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షుడు. ఆయన వాళ్ళ స్థాయి రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా పోటీ చేయగలరు వాళ్ళు, ఆ కెపాసిటీ వాళ్ళకు ఉంది. వాళ్ళు ఎక్కడైనా మేము దమ్ముగా పోటీ చేస్తామని వాళ్ళు ఓపెన్గానే చెప్తున్నారు. కానీ వీడి స్థాయి ఏంటి, ఈ సన్నాసి మాట్లాడే మాటలు ఏంటి, వీడి నోట్లో నుంచి వచ్చే పదాలు ఏంటి అనేది కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. ఒరే అన్నయ్య, నీకు కూడా చెప్తున్నాను, ఇక నువ్వు నోటి దూల తగ్గించుకోకపోతే, ఇక ఆల్రెడీ చాలాసార్లు చెప్పడం జరిగింది, ఇక ఇదే చివరిసారి. వచ్చే ఎన్నికల్లో నీ భవిష్యత్తు ఏంటో, నీ బతుకేంటో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నీ సంగతి ఏంటో చాలా నీట్గా నువ్వు మాట్లాడే నువ్వు నవిలే గుట్కాలు అమ్ముకునే పరిస్థితి నీకు వచ్చేస్తుందిరా అన్నయ్య. చాలా జాగ్రత్తగా ఉండు, నోరు అదుపులో పెట్టుకో. ఉంటాను మరి.